ప్రశాంతి రెడ్డి సమక్షంలో చేరికలు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో విడవలూరు మండలం మరియు చౌకిచర్ల గ్రామాల నుండి ఓగు నాగేశ్వరరావు మరియు బెజవాడ గోవర్ధన్ రెడ్డి అధ్యక్షతన వైసీపీని వీడి కొల్లు వెంకయ్య, అతని అనుచరులు 100 మందితో ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అధ్యక్షతన టీడీపీలో చేరిపోయారు. అదేవిధంగా సోషల్ మీడియా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సత్యంరెడ్డి, టీడీపీ మహిళా నాయకులు చలంచర్ల కామేశ్వరి, భావనమ్మ ఆధ్వర్యంలో విడవలూరుకు చెందిన మాజీ వాలంటరీ కానూరి శ్రీహరి ప్రశాంతిరెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు.
కడలి ఆ అడుగు నుండి ఎగసేటి ప్రళయమై, అగ్నిశిఖల సెగల నుండి పారే దావాగ్నివై, కదిల మేఘాల నుండి కురిసేటి చినుకులై, ఉరిమె ఆ ఉరుము నుండి దుమికేటి పిడుగులై. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి తిరుగుబాటు మొదలైంది చూడరా. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగుదేశ జెండాకిక తిరుగే లేదురా. అదిగదిగో అటు చూడు మన చంద్రన్న, చేయి చాచి పిలుస్తుండు అందరి నన్నా. రాతి యుగపు పాలనకు పాతరేసి సింగంలా స్వర్ణ యుగపు పాలననే అందించగ వస్తుండు. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి గెలుపు దాకా అలుపు తీర్చక. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, సైకోల గుంపునే తరిమి కొట్టగా. విషపు నవ్వులోడి ఇనుప కాళ్ల కింద నలిగిన 5 కోట్ల ఆంధ్రుల సంకెళ్లను ఇకపై విడిపించగా, మట్టి రుణం తీర్చుకోగా ఒట్టు పెట్టి మనమంతా ఎక్కడున్న ఏకమై చంద్రన్నతో చేయి కలుపుదా. కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి తిరుగుబాటు మొదలైంది చూడరా. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగుదేశ జెండాకిక తిరుగే లేదురా.
నా రాజకీయ అనుభవం అంత లేదు నీ వయస్సు. మీ నాన్న లాంటి వాడే నా దగ్గర తోక తిప్పలా. నువ్వు నాకు కథలు నేర్పిస్తావా జగన్మోహన్ రెడ్డి? నాకు నువ్వు ముఖ్యం కాదు, తెలుగు జాతి ముఖ్యం.
నిజంగా మన రాష్ట్రం ఇదేనా అనిపించే నియంతల పాలనలో భయంతో బతుకుతున్నా. తెలుగు ప్రజల తరపున ఈ తండ్రి కొడుకులే భుజాలే కాస్తున్నారు భరిస్తూ కష్టమున్నా. ఇలాంటోళ్ళ రుణం తీర్చామంతం కదలిరా, రా, కదలిరా, కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి తిరుగుబాటు మొదలైంది చూడరా. రా, కదలిరా, కదలిరా ఓ తెలుగోడా, తెలుగుదేశ జెండాకిక తిరుగే లేదురా.